ఇంటర్నల్ బాల్కనీ విషయంలో శాస్త్ర విషయం. ఇంటర్నల్ బాల్కనీలు, ఎక్స్టర్నల్ బాల్కనీలు అంటే ముందు ఆ యొక్క వివరం తెలిస్తే మీతో నేను ఏమైనా మాట్లాడినా అర్థం ఉంటుంది. వివరం తెలియకుండా మీకు ఎంత చెప్పినా నేను అర్థం కాదు. ఇల్లు లివింగ్ ఏరియాకి నాలుగు మూలల పిల్లర్లు వేసేసాం, భీములు వేసేసాం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం నాలుగు పాయింట్లు ఫిక్స్ చేసేసి ఇచ్చేసాం. ఇట్లా గోడలు కట్టేసాం. ఇది లివింగ్ ఏరియా స్టార్ట్ అయింది. ఎంతో కొంత సైజు లివింగ్ ఏరియా. దీన్ని ఆధారం చేసుకుని బయటికి చూర్లు పెంచుతారు, స్లాబులు. రేకుల షెడ్డుకి వాటికి కూడా చూర్లు వస్తాయి. పెంకుటింటికి రేకులు వస్తుంది, చూరు వస్తుంది, పాకకి రేకు వస్తుంది, ఆ చూరు వస్తుంది. ఆ బయటికి పెరిగిన వాటినేమో ఎక్స్టర్నల్ చూర్లు, ఎక్స్టర్నల్ బాల్కనీస్ అంటారు. అక్కడ మనకి శాస్త్రవాక్యం ఉంది. ఏమనుంది? పడమర చూరు కంటే తూర్పు చూరు తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. దక్షిణం చూరు కంటే ఉత్తరం చూరు ఎక్కువ వేసుకోండి. అంటే దక్షిణ పడమరల కంటే తూర్పు ఉత్తరాలు ఎక్కువ ఉండాలనేది చెప్పుకుంటూ వచ్చారు. అంతవరకు బాగుంది. కానీ అండి, ఇంటర్నల్ బాల్కనీస్ ఇప్పుడు మనకి అపార్ట్మెంట్లో, ఇండిపెండెంట్ హౌసుల్లో, విల్లాల్లో ఏం చేస్తుంటారంటే మనకి నాలుగు దిక్కుల్లోనూ పిల్లర్లు ఇచ్చేసి అది లివింగ్ ఏరియా ఏర్పాటు చేస్తుంటారు. ఈ లివింగ్ ఏరియాలోనే కొంచెం వెనక్కి లాగి వాష్ ఏరియా అని, బాల్కనీ అని ఇట్లాంటివన్నీ కట్ చేస్తున్నారు. ఇందాక చెప్పానే, ఈ లివింగ్ ఏరియాను ఆనుకుని బయటికి ప్రొజెక్షన్స్ వస్తున్నాయి. ఆ ప్రొజెక్షన్స్ మాత్రం దక్షిణం కంటే ఉత్తరం ఎక్కువ ఉండాలి, పడమర కంటే తూర్పు ఎక్కువ ఉండాలి. కానీ అలా ప్రొజెక్షన్స్ తీసుకున్న తర్వాత కూడా స్థలంలో ఓపెన్ టు స్కై మళ్ళీ దాని డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. ఆ ఓపెన్ టు స్కై కూడా దక్షిణం కంటే ఉత్తరం ఎక్కువ ఉండాలి, పడమర కంటే తూర్పు ఎక్కువ ఉండాలి అనే నియమాన్ని పాడు చేయకుండా ఈ ప్రొజెక్షన్స్ బయట తీసుకోవాలి. ఇక నేను ప్రొజెక్షన్స్ చేయనండి. లివింగ్ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ లివింగ్ ఏరియాలోనే నేను ఒక గోడ లోపలికి కట్టుకుని దాంట్లోనే బాల్కనీ ఇచ్చుకుంటా, సిటౌట్ ఏరియాలు, బాల్కనీలు అన్నీ కూడా అలా చేస్తా అనుకున్నప్పుడు అక్కడ ఈ శాస్త్రం యొక్క అప్లికేషన్ అంతా కూడా దాగి ఉంటుంది. అందుకోసం చెప్పేసి అక్కడ ఇంటర్నల్గా తీసుకునేటువంటి బాల్కనీల విషయంలో మీకు ఎప్పుడైతే లివింగ్ ఏరియాలో కట్టేసామో ఇంకా ఒక గది బాల్కనీ కోసం వెనక్కి లాగి దానికి ఇంకో గది ముందుకు తీసుకెళ్తే గది పెరిగినట్టు కాదు. నువ్వేం చేసినా ప్లింత్ ఏరియాలో ఉంటున్నావుగా, కాబట్టి ఇక్కడ పెరిగింది అనేటువంటి కాన్సెప్ట్, పెరిగింది అనే సబ్జెక్టు ఇక్కడ రావట్లా. అందువలన మీకు ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. ఇంకా ఈ కాన్సెప్ట్లన్నీ కూడా మనకి చాలా కూలంకషంగా పరిశీలిస్తే ఎక్కడా కూడా ఇంటర్నల్ బాల్కనీలో పడమర కంటే తూర్పు ఎక్కువ ఉండాలని, దక్షిణం కంటే ఉత్తరం తక్కువ ఉండాలని, ఎక్కువ ఉండాలని ఈ నియమాలు ఏం కనబడవు.
ఓపెన్ ఏరియా అది ఎట్లయినా వదులుకోవచ్చు. ఎక్కడ ఓపెన్ ఏరియా? పైన స్లాబు కింద స్లాబు అన్నీ వేసేసి నువ్వు క్లోజ్ చేసుకుంటున్నావు. ఎక్స్టర్నల్ బాల్కనీలో నేను గ్రౌండ్ ఫ్లోర్కి స్లాబ్ వేస్తా చూడు, ఫస్ట్ ఫ్లోర్కి వేయచ్చు వేయకపోవచ్చు నా ఇష్టం. కానీ ఈ ఏవైతే ఇంటర్నల్గా తీసుకున్నావో బాల్కనీస్ అవన్నీ కూడా ఉంటుంది, కింద స్లాబు పైన స్లాబ్ రెండు ఆధారం వస్తాయి. కాబట్టి నువ్వు లోపల గదుల్లో వేసుకున్నటువంటి ప్లానింగ్ అదంతా కూడా గదుల్లో దాని యొక్క నీ యొక్క డిజైనింగ్ అంతా ఇచ్చుకుంటూ కట్టుబడి చేసుకొచ్చావు. కాబట్టి వాటితో ఇట్లాంటి ప్రభావాలు ఉండవు. ఇది గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.